మొత్తం మైండ్ బ్లోయింగ్. ఇట్లాంటి సినిమాలు మాకు కావాలి. ఎందుకంటే అన్న జబర్దస్త్ ఒక మూవీ థ్రిల్గా తీసిండు. ఎట్లా అంటే పబ్లిక్కి ఇవాళ మొత్తం మాకు ఫ్రీ టికెట్స్ ఇచ్చి జబర్దస్త్ ఎక్స్ హారర్గా అయితే జబర్దస్త్ రియాలిటీ మొత్తం లైఫ్ అనేది స్టోరీ అట్లా చూపించిండు. ఇట్లాంటి మాకు సినిమాలు వస్తే తప్పకుండా ఈ అన్న సినిమా మళ్ళీ వస్తే మళ్ళీ మేము పోతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నకు ఒకటే చెప్తున్నాం, మళ్ళీ తీయండి అన్న ఇట్లాంటి మూవీస్. బ్లాక్ బస్టర్.
నిజంగా చాలా బాగుంది. It's a blockbuster. Really horror movie కదా, we are చాలా ఇంట్రెస్ట్తో చూసినాం. It's very good, nice.
Cinema చాలా బాగుంది. ఆర్ఆర్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ కలగలిపి ఉంది మూవీ, చాలా బాగుంది.
బాగుంది సినిమా. సీజన్ 2 కోసం వెయిటింగ్ మేము. బాగుంది.
హారర్ ఉంది కాబట్టి బాగుంది.
సీజన్ 2 కోసం వెయిటింగ్ మేము, సెకండ్ మూవీ కోసం వెయిటింగ్ నేను, ట్విస్ట్ కోసం.
హారర్ ఉంది, సూపర్ ఉంది. సీజన్ 2 కోసం వెయిటింగ్, అందరూ చూడండి.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలా ఉంటుందని, కానీ అవసరం ఉంది.
హైలైట్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది, నైస్.
సూపర్ ఫన్, బాగుంది. బాగుంది బాగుంది మూవీ,
బాగుంది.
బాగుంది మూవీ.
హలో అండి అందరికీ. నా పేరు విరాజ్ రెడ్డి చిలం. మీకు అందరికీ తెలుసు, నేను నిజామాబాద్ పిల్లగాన్ని. మన సినిమా గాడ్ రిలీజ్ అయింది మొన్న 28th రోజు, ఫిబ్రవరి 28. హైదరాబాద్లో, విజయవాడలో, వైజాగ్లో అన్ని చోట్ల సక్సెస్ఫుల్గా నడుస్తుంది. నిజామాబాద్లో కూడా లాస్ట్ 3 డేస్ ఆల్మోస్ట్ హాఫ్ ఫుల్ నుంచి ఇవాళ అయితే హౌస్ఫుల్ ఉంది. ఇవాళ నేను అందరితో చూడడానికి వచ్చిన ఫస్ట్ టైం నా ఫస్ట్ మూవీ ఇంత సపోర్ట్ దొరుకుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. 3 డేస్ తర్వాత మౌత్ టాక్ తోటి కొంచెం థియేటర్స్ పెరుగుతున్నాయి అండ్ పబ్లిక్ కూడా పెరుగుతున్నారు. హ్యాపీగా ఉంది నాకు చాలా. రివ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి. ఇంకా నెక్స్ట్ వన్ వీక్ వరకు ఉంటుంది ఇంకా థియేటర్స్లో. అగైన్ మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది. కానీ చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మీకు ఈ సినిమాలో హారర్ మూవీ ఇది, కామెడీ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, ఫైట్స్ ఉన్నాయి, భయపెట్టిస్తాం, అన్నీ మిక్స్ అయి ఉన్నది. అందరు చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే కొత్త సినిమాలా లేదు, ఎంతో ఎక్స్పీరియన్స్ వాళ్ళు తీసినట్టున్నది. సో మీరు కూడా వచ్చి చూస్తే మాకు మీ సపోర్ట్ కావాలి. నేను మీ లోకల్ పిల్లగాని, నా పేరు విరాజ్. సో మీరు అందరూ వచ్చి చూస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. మేము ఫ్రైడే రోజు రిలీజ్ చేసినాం, ఇవాళ సండే. మౌత్ టాక్ తోటి పెరిగి ఇవాళ హౌస్ఫుల్ అయింది. సో నేను ఏమనుకున్నా అంటే హౌస్ఫుల్ మన ఊర్లో మొన్ననే ఈవెంట్ మనం మన ఊర్లో చేసినప్పుడు మంచి సపోర్ట్ చేసారు అందరూ. ఒక 1500 మెంబర్స్ దాకా వచ్చారు టీజర్ రిలీజ్ ఈవెంట్ అప్పుడు. ఇవాళ సినిమా కూడా నేను హౌస్ఫుల్ తోటి చూద్దామని అనుకున్నా. యాక్చువల్లీ ఫస్ట్ డేనే వద్దాం అనుకున్నా, కానీ హైదరాబాద్ థియేటర్స్లో వెళ్ళినాం ఫస్ట్ డే. ఇవాళ నిజామాబాద్లో అందరి ముందు స్టూడెంట్స్ చాలామంది వచ్చారు. అందరి ముందు సినిమా చూస్తే కిక్ వేరుంటుందని నిజామాబాద్కి వచ్చేసిన నేను.
మీ ఫ్రెండ్స్ అని మీ కొలీగ్స్ మీరు ఎట్లా ఫీల్ అయ్యారు మీ దగ్గర మీ మధ్యలో కూర్చొని చూస్తుంటే?
యా, ఇప్పుడు ఇవాళ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, అందరు స్టూడెంట్స్ ఎక్కువ మంది వచ్చారు. లాస్ట్ 3 డేస్, లాస్ట్ 2 డేస్ మా ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ చూసారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది, వాళ్ళ అందరికి నచ్చింది. యా,
ఇలా చేయాలని, మూవీ చేయాలని ఎలా కోరిక ఎలా?
మూవీ మనకు చిన్నప్పటి నుంచే ఉండే కోరిక, కానీ ఎప్పుడు తీరలేదు. లాస్ట్ ఇది ఇప్పుడు కష్టం కాదు, లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి కష్టపడితే ఇప్పుడు థియేటర్స్కి వచ్చింది. అగైన్ చిన్న వాళ్ళ సినిమా, కొత్త వాళ్ళ సినిమా థియేటర్స్కి రావడమే గొప్ప. మనం థియేటర్స్కి తీసుకొచ్చి ఇక్కడ నుంచి నిజామాబాద్ నుంచి వెళ్ళి మళ్ళీ ఆస్ట్రేలియా షూట్ చేసినాం. ఇది మొత్తం కంప్లీట్లీ ఆస్ట్రేలియా షూటింగ్ అయింది. ఇప్పుడు తీసుకొచ్చి మనం రిలీజ్కి థియేటర్స్లో పెట్టినాం. It's a great achievement అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ సక్సెస్ఫుల్ అనుకుంటున్నా, ఎందుకంటే ఈ స్టేజ్ వరకు రావడానికి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. యా,
బడ్జెట్ ఇట్లా ప్రొడ్యూసర్?
సార్, బడ్జెట్ వచ్చేసి ఇది ఆల్మోస్ట్ 3.5-4 క్రోర్స్ అయింది. కానీ మీకు విజువల్స్ అన్నీ ఒక 10 క్రోర్స్ బడ్జెట్ మూవీలా ఉంటాయి. ఎందుకంటే ఇది బయట కంట్రీలో తీసినాం. విజువల్స్ అన్నీ గ్రాండ్గా ఉంటాయి. బట్ because మాకు అన్ని లాజిస్టిక్స్ తెలుసు ఆస్ట్రేలియాలో కాబట్టి కొంచెం బడ్జెట్ని తక్కువ చేసి చేసినాం మేము. యా.
మీ యాక్టర్స్ పేరు ఎవరన్నా?
అందరు కొత్త యాక్టర్సే, కాకపోతే అందరు ట్రైన్డ్ యాక్టర్స్. ఆస్ట్రేలియాలో ట్రైనింగ్ తీసుకున్నారు వీళ్ళందరూ. అండ్ యాక్టింగ్ క్లాసెస్కి మేము అందరం కలిసి వెళ్ళినాం, ఆడిషన్స్ పెట్టినాం. సో మీకు సినిమాలో ఎక్కడ కూడా కొత్త యాక్టర్స్ లాగా అనిపించారు. అందరు ఇట్లా అరే భలే భలే చేస్తున్నారు. ఫుల్ కామెడీ. ఇప్పుడు నేను కామెడీ ట్రాక్స్ నడుస్తున్నాయి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, ఫుల్ నవ్వుతున్నారు. ఇప్పుడు బయటకు వచ్చినాక రివ్యూలు తీసుకోండి, వాళ్ళే చెప్తారు మీకు.
హీరోయిన్? హీరోయిన్?
హీరోయిన్ వచ్చేసి శ్రీలంక నుంచి, బట్ ఆస్ట్రేలియా సెటిల్ అయింది ఆమె. Because మేము అక్కడ ఆస్ట్రేలియా Sir మిమి లీనాడ్ ఆమె పేరు, హీరోయిన్ పేరు మిమి లీనాడ్.
Name?